కడుపులో పిండము కదిలాడుతుండగా గడియలు అమ్మ ఆనందపడతాది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా. కడుపులో పిండాన్ని కత్తులతో చంపిండ్రు ఎట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా. నువ్వే రాసినవా దేవుడే చేసిండా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదిలాడుతుండగా గడియలు అమ్మ ఆనందపడతాది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా. కడుపులో పిండాన్ని కత్తులతో చంపిండ్రు ఎట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా. నువ్వే రాసిన.